మీ గ్రామానికి ఎందుకు వచ్చామో తెలుసమ్మా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పేదవాళ్లకు అండగా నిలబడ్డం కోసం ఒక అద్భుతమైన పథకాన్ని రూపొందించింది అదేమిటి అంటే ప్రతి పేద ఇంటికి పేద కుటుంబానికి ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఆ ఇంటి మహిళ చేతుల్లోనే పెట్టే పథకం ప్రతి నెల ఐదు వేల రూపాయలు అంటే సంవత్సరానికి అరవై వేల రూపాయలు ప్రతి నెల ఐదు వేల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఆ ఇంటి మహిళ పేరు మీదనే ఎందుకు ఇస్తున్నామో తెలుసా తల్లి ఎందుకంటే ఈ రోజుల్లో ఖర్చులన్నీ పెరిగిపోయాయి వాస్తవం అవునా కాదా అవునా కాదా పెట్రోల్ డీజిల్ గ్యాస్ పెరిగిపోయాయా లేదా కరెంటు బిల్లులు బస్ ఛార్జీలు పెరిగాయా లేదా ఫీజులు ఇంకా ట్యాక్స్లు ఇలా అన్ని పెరుక్కుంటూ పోయాయి ఆఖరికి మద్యం కూడా పెరిగిపోయింది అవునా మద్యం కోసం కాదిస్తున్నది అందుకే మగవాళ్ళకి ఇవ్వటం లేదు అందుకే ఆడవాళ్ళకి ఇస్తున్నాం అన్ని ఖర్చులు పెరిగిపోయాయి అన్ని ఖర్చులు పెరిగిపోయాయి అన్ని ధరలు పెరిగిపోయాయి నూనె చక్కెర కందిపప్పు ఏదైనా ఏది ముట్టుకుంటే అది అన్ని పెరిగిపోయాయి ఇంత కష్టమైన పరిస్థితుల్లో మహిళ ఒక భార్యగా ఒక తల్లిగా తన భర్త కోసం తన బిడ్డల కోసం ఎన్ని త్యాగాలు చేస్తుందో ఆ ఇంటిని కడుపు నిండా భోజనం పెట్టడానికి వాళ్ళ అవసరాలు తీర్చడానికి ఆ ఇంటి మహిళ ఆ భార్యగా తల్లిగా ఎన్ని త్యాగాలు చేస్తుందో అర్థం చేసుకోలేని దాన్ని కాదు నాకు తెలుసు ఈ రోజుల్లో కూడా ఇంత కష్టమైన పరిస్థితిలో కూడా ఎంత పేదవాళ్ళు కనీసం ఆహారం కూడా తిండి కూడా పెట్టుకోలేక ఎంత మంది బిడ్డలకు సరిగ్గా తిండి కూడా పెట్టుకోలేమే అని బాధపడుతున్న పరిస్థితి ఈ రోజు ఉంది అలాంటప్పుడు ఆ పేద కుటుంబాలను ఆదుకోవడం కోసమే ఆ పేద కుటుంబాలను ఆదుకోవడం కోసమే కాంగ్రెస్ పార్టీ ప్రతి నెల పేద కుటుంబానికంటూ ఆ ఇంటి మహిళ చేతుల్లోనే మీ బ్యాంక్ ఖాతాలోనే ప్రతి నెల ఒకటో తేదీనే ఐదు వేల రూపాయలు మీ ఖాతాలోనే జమ చేసే పథకమే ఇందిరమ్మ అభయం ఈ పథకం పేరు ఇందిరమ్మ అభయం ఈ పథకము మీకు అమలు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కేంద్రంలో వచ్చినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాష్ట్రంలో వచ్చిన ఈ అద్భుత అద్భుతమైన పథకం ప్రతి పేద కుటుంబానికి అందుబాటులోకి వస్తుంది కాబట్టి మీ అందరూ ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి ఎందుకంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రోజు మన రాష్ట్రంలో చిత్తశుద్దితో నిలబడిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ